మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా మెగా ఫ్యాన్స్ కు సంక్రాంతిని రెండు రోజుల ముందే తెచ్చిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాను సోమవారం ఉదయం ఎస్వీ సినీ ఫ్లెక్సీలో ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి వీక్షించారు. సినిమాలో చిరంజీవి నటన అద్భుతంగా ఉందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. చిరంజీవి ఎంతో ఎనర్జెటిక్ గా ఇంకా ఈ సినిమాలో కనిపించారని ఆయన చెప్పారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా సినిమా సూపర్ సక్సెస్ అయ్యిందని ఆయన తెలిపారు. చిరంజీవి సినిమాలలో ఎక్కువ కలెక్షన్లు రాబట్టిన చిత్రాలలో మనశంకర్ వరప్రసాద్ నిలుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఎస్కే బాబు, గంగమ్మగుడి పాలక మండలి సభ్యులు రుద్రకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాత్రి ప్రీ రిలీజ్ షో జరగడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి అన్ని షోలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లలో కూడా బ్రహ్మాండంగా మన శంకర వరప్రసాద్, మన మెగాస్టార్ చిరంజీవి గారు అద్భుతంగా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు మరలా ముందుకెళ్ళిపోయాడు. డెబ్బై ఏళ్ళ నుంచి మరలా యాభై ఏళ్ళు సినిమాల్లో ఎలా యాక్ట్ చేస్తున్నాడో, ఎలా చూపిస్తున్నాడో, ప్రజలకు ఉత్సాహం చూపిస్తున్నాడో, యువకులకు ఉత్సాహం చూపిస్తున్నాడో, అదే ఉత్సాహంతో ఈరోజు మన మెగాస్టార్ చిరంజీవి మన శంకర వరప్రసాద్ సినిమా ద్వారా ప్రేక్షకులందరినీ అలరిస్తున్నాడు. చాలా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చూసే సినిమా మన శంకర వరప్రసాద్ చాలా ఆకట్టుకుంటా ఉంది. చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఎక్కువ రోజులు ప్రదర్శించడం కూడా జరుగుతుంది. మన చిరంజీవి గారు మరలా మరలా ఇంకా ఇటువంటి సినిమాలు చాలా తీయాలనేసి, ప్రజలను సంతోషపరచాలా, తృప్తిపరచాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెగా ఫ్యామిలీ ముందుకు రావాలని, భగవంతుడు ఏడుకొండల వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిరంజీవి గారు ఆయన మాటలు మాట్లాడితే ఎలా ఉండాదని చెప్పడానికి అలవి కాని విధంగా చిరంజీవి గారి మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయనేసి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాను.
మెగా ఫ్యాన్స్ అందరికీ ఒక బ్లాక్ బస్టర్ సంక్రాంతి మాకు రెండు రోజులు ముందే వచ్చింది. ఎందుకంటే మా శంకర్ వరప్రసాద్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సంక్రాంతికి కని విని ఎరుగని రీతిలో అభిమానులందరూ కూడా రెండు రోజుల తర్వాత సంక్రాంతి ఉంటే ఈరోజే మాకు సంక్రాంతి పండుగ కనిపిస్తుంది. ఖచ్చితంగా అభిమానులందరూ చాలా ఆనందంగా ఉన్నాం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకి ముందు చిరంజీవి గారిని ఏ విధంగా చూసామో ఈ యొక్క సినిమాలో కూడా అదే విధంగా చిరంజీవి గారు కనపడడం చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాని ఇంత విజయం సక్సెస్ చేసినందుకు డైరెక్టర్ గారికి, సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్స్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సంక్రాంతికి మా శంకర్ వరప్రసాద్ బ్లాక్ బస్టర్.